ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ ఐదు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం నూట నాలుగో కీర్తన ఇరవై నాలుగో వచనం. యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి, జ్ఞానము చేత నీవు వాటినన్నిటినీ నిర్మించితివి. వ్యాఖ్యానాంశం నాలుగు వివరణాత్మక కీర్తనలు, మొదటి భాగం నూట నాలుగవ కీర్తన. వ్యాఖ్యానాంశం నాలుగు వివరణాత్మక కీర్తనలు, మొదటి భాగం నూట నాలుగవ కీర్తన. వ్యాఖ్యానం: కీర్తనల గ్రంథం ఎంతో వైవిధ్యభరితంగా ఉంటుంది. ఒక కళాకారుడు రమ్యమైన వర్ణచిత్రం గీయటం కోసం పళ్ళెం మీద అనేక రంగులను పోసి ఉపయోగించినట్లే దేవుని ఆత్మ వివిధ ఇతివృత్తాలను చిత్రీకరించటానికి కీర్తనాకారులను వాడుకున్నాడు. కొన్ని కీర్తనలు తన ప్రజల మధ్య దేవుని మార్గాల గురించి నిర్దిష్టమైన వృత్తాంతాలను వివరించే గీతాలుగా ఉన్నాయి. ఆ వివరణాత్మక కీర్తనలో మనకు నూట నాలుగు నుంచి నూట ఏడు కీర్తనలు కనిపిస్తాయి. ప్రతిదీ దేనికదే మనోహరంగా ఉంటుంది. ఒక సమూహంగా అవన్నీ దేవుని విమోచన కార్యం గురించి వివరిస్తాయి. ఈ విషయాలకు ప్రతిస్పందించమని ఈ కీర్తనలు మనకు పిలుపునిస్తాయి. నూట నాలుగవ కీర్తన సృష్టిని గూర్చిన విషయాలతో మొదలవుతుంది. ఈ కీర్తనలో దేవుని మహాత్మ్యము, సృష్టి విధానము, నిర్మాణము కనబడతాయి. ఆయన భూమికి పునాదులు వేశాడు. తర్వాత గొప్ప జలప్రళయం తర్వాత ప్రపంచాన్ని తిరిగి నిర్మించాడు అని నూట నాలుగో కీర్తన ఐదు నుంచి తొమ్మిది వచనాల్లో చదువుతాం. ఆయన నీటి ఊటలు పశుపక్ష్యాదులకు దాహం తీరుస్తాయి. ఆయన సృష్టిలో పశువులకు గడ్డిని, మానవాళికి పంటలను ఉంచాడు. మనుష్యులకు ఆనందాన్ని, శక్తిని ఇవ్వడానికి సృష్టిలో ద్రాక్షారసాన్ని, నూనెను, రొట్టెలను అనుగ్రహించాడు. నూట నాలుగో కీర్తన పది నుంచి పద్దెనిమిది వచనాలు చదవండి. దేవదారు చెట్లు, సింధూర చెట్లు పక్షులకు పట్టుగొమ్మలయ్యాయి. అడవి మేకలకు కొండలు ఆలవాలమయ్యాయి. బండరాళ్లు చిన్న చిన్న జీవరాశులకు ఆశ్రయమయ్యాయి. రాత్రివేళ వేటాడే జంతువులు తమ ఆహారం కొరకు దేవుని వైపు చూస్తాయి. పగటివేళ అవి విశ్రాంతి తీసుకుంటాయి అని నూట నాలుగో కీర్తన పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వచనాల్లో చదువుతాం. సముద్రము జీవరాశులతో నిండి ఉంది. గొప్ప జీవులు ఆడుకునే సముద్రాల మీద ఓడలు ప్రయాణం చేస్తాయి అని నూట నాలుగో కీర్తన ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాల్లో చదువుతాం. దేవుడు రూపొందించిన దానిలో అలాంటి పరిపూర్ణత కనిపిస్తుంది. అన్నీ ప్రయోజనకరమైనవే, ఏదీ వ్యర్థమైనది కాదు.
పాపం ప్రవేశించినప్పటికీ సృష్టి యొక్క వైభవం ఇప్పటికీ దేవుని నిత్యమైన శక్తిని వెల్లడిస్తుంది అని రోమాపత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనంలో చదువుతాం. వీటన్నిటి వెలుగులో మన కీర్తనాకారుడు ఒక ప్రేక్షకుడిగా మిగిలిపోక, నా జీవిత కాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను అని అంటున్నాడు. ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా నుండునుగాక, పాపులు భూమి మీద నుండి లయమగుదురుగాక అని కీర్తనాకారుడు నూట నాలుగో కీర్తన ముప్పై మూడు ముప్పై ఐదు వచనాల్లో పలుకుతూ ఉన్నాడు. మనం దేవుని సృష్టిని కేవలం చూసేవారుగా ఉండిపోకూడదు. మహాత్మ్యం గల ఈ దేవుడు నైతిక తీర్పులను కూడా చేస్తాడని మనం అర్థం చేసుకోవాలి. మనం ఆయనకు లెక్క అప్పగించాలి. అందుచేత ముగింపులో కీర్తనాకారునితో మనము కూడా ఏకీభవించి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవాను స్తుతించుడి అని చెప్పగలం. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.